నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి, అందరికీ అందరివాడు శ్రీ బివి సుబ్బారెడ్డి గారి యొక్క స్వగృహ ప్రాంగణంలో నిన్న ఉదయం స్వామివారిని సమయం కోరగా ఈరోజు సాయంత్రం పెట్టుకొని నాన్న అని చెప్పగానే మనకందరికీ కలిగిన సదావకాశాన్ని మనం వాట్సాప్లో ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చిన వెంటనే కర్నూలుకు దాదాపు పది కిలోమీటర్ల దూరం ఉన్నా కూడా ఇంత తక్కువ సమయంలో ఈ యొక్క సత్సంగ సమావేశాన్ని విచ్చేసినటువంటి ఆత్మీయ హిందూ బంధువులందరికీ కూడా భగవద్గీత ఉపన్యాసకులు, హిందూ ధర్మ ప్రచారకులు పూజ్య శ్రీ Radha Manohar Das గారి శిష్య బృందం తరపున మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాం. ఒకసారి గట్టిగా హరే కృష్ణ చెప్తాం సార్, గట్టిగా హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. ఒక్క నిమిషం, కొంచెం కొంచెం స్వామి చెప్పిస్తారు. ముందుగా గత నాలుగు రోజుల నుంచి ఉమ్మడి కర్నూలు జిల్లాలో పర్యటిస్తూ హిందూ ధర్మ ప్రచారం చేసినటువంటి పూజ్య Radha Manohar Das స్వామి యొక్క పాద పద్మకు నమస్కరిస్తూ ఇంత చక్కటి అవకాశాన్ని కర్నూలు నగరంలో ఉన్నటువంటి హైందవ ధర్మ ప్రచారకులకు అవకాశం కల్పించినటువంటి పెద్దలు, గౌరవ పెద్దలు శ్రీ బివి సుబ్బారెడ్డి గారిని తొలి పలుకులు మాట్లాడిన తర్వాత పూజ్య స్వామీజీ గారి యొక్క దివ్య సందేశం సత్సంగం ఉంటుంది. దయచేసి సెల్ ఫోన్స్ ఈ యొక్క గంట సేపు దయచేసి మనము సెల్ ఫోన్స్ అంటే పెట్టుకుందాం. దయచేసి గమనించగలరు. శ్రీ బివి సుబ్బారెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హిందూ బంధువులందరికీ పూజనీయులు, గురు సమానులు, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క హిందూ బంధువును తలుపు తట్టి హిందూ సోదరుడా మేల్కో, హిందుత్వాన్ని కాపాడుకో, నీ కుటుంబాన్నే కాక నీకు తెలిసిన ప్రతి హిందూ కుటుంబాన్ని మేల్కొల్పు, నీ హిందువులకందరికీ కూడా భగవద్గీతను పారాయణాన్ని వినిపించు.
ఎదుటి మతం గురించి మనం తెలుసుకోవాల్సింది ఏమిటి? నిజంగా నేను ఈరోజు కొంత గర్వపడుతున్నాను, కొంత అయిష్టంగానే మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఇతర మతస్థుల వాళ్ళ గురువులు వాళ్ళు ఎవరైనా వస్తే వారు వారు వారి మతానుసారంగా ఎంతో తండోపతండాలుగా వచ్చి వారి యొక్క గురువులను ఘనంగా సత్కరిస్తూ వారిని ఘనంగా ఆహ్వానిస్తూ నా మతం ఇది అని చెప్పుకుంటూ వాళ్ళు ప్రగాఢాలు పట్టుకొని వాళ్ళ మతం గురించి మాట్లాడుకుంటూ ఎంతో గొప్పగా వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాన్ని పాటిస్తూ వాళ్ళు నేను ఈ మతం అని చెప్పుకుంటున్నారు. మన హిందువులం మాత్రం భయపడుతున్నాం. చెప్తే ఏమవుతుందేమో, వాడేమంటాడో వీడేమంటాడో, నా మతం గురించి నేను చెప్పడం వలన, నేను బొట్టు పెట్టుకోవడం వలన నన్ను హిందువు అనుకుంటారేమో, నేను బొట్టు పెట్టుకోకూడదు, ఎంత నీచమైనటువంటి ఆలోచనతో మనం హిందువులు ఉన్నామని ఒక్క కించత్తు బాధపడుతున్నాను. ఎందుకంటే సర్వం వదిలిపెట్టి హిందూ సమాజం కోసం పూజ్యనీయులు రాధా మనోహర్ గారు గ్రామ గ్రామాలు తిరుగుతూ వారు హిందుత్వాన్ని ప్రజలకు చెప్పాలా, హిందూ బోధనలు చేయాలా, భగవద్గీత ప్రతి ఒక్కరు పఠించాలా, పిల్లలకు సాంప్రదాయం నేర్పాలా. ఇంకొకరిని ఆయన విమర్శించాలని ఇది కాదు, మనల్ని మేల్కొప్పాలని అన్న సదుద్దేశం. నిజంగా నేను మూడు కాలనీలకు చెప్పాను మా వాళ్ళకి అందరికీ. ఇక్కడ నిన్న బహుశా అక్కడ శివాలయానికి నేనే స్థలం ఇచ్చి పూజ చేసి మా మహిళలకల్లా చెప్పాను. పాపం ఎందుకో వాళ్ళు రాలేకపోయినందుకు వారికి నేను సంతాపం తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి చాలా కాలనీలకు చెప్పాను. ఆ హిందూ బంధువులందరికీ కూడా సంతాపం తెలియజేస్తూ, సారీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు తెలుగు కొద్దిగా మాట్లాడనీకి రాదు నాకు, ఎందుకంటే విచారం వ్యక్తం చేస్తూ నేను చెప్పాను, అమ్మా అందరూ రండి, పెద్దలు రాధాకృష్ణమూర్తి గారిని అక్కడికి పోయి చూడడం చాలా కష్టం, మీరు ఇక్కడికే నా ఇంటికే వచ్చారు, మరి నేను అడుగు బ్రతిమాలినాను, వారికి చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, రాధా మనోహర్ గారిని చూడాలి చూడాలని ఎంతోమంది నాకు ఫోన్ చేస్తున్నా ఎవరికి అవకాశం కల్పించకుండా మా కాలనీ వాళ్ళకు ఇక్కడే ఇంకో సూర్యరెడ్డిపల్లి గ్రామం అంతా హిందూ గ్రామమే ఉంది, పాపం వాళ్ళు ఉన్నారో లేదో నాకు తెలియదు.
ఉన్నారో లేదో గ్రామంలో నాకు తెలియదు. ఎందుకంటే నేను అందరికీ కూడా నేను అంటే నా వద్ద నా బాధ ఏమంటే భగవంతుని కోరుకునేది ఏమంటే వాళ్ళ గురించి ఎదుటి మతం గురించి నేను కించపరిచి మాట్లాడాలన్న ఆలోచన నాకు లేదు. నేను ప్రతి ఒక్కరిని నేను ఇప్పుడు గతంలో ఇక్కడ నేను రెండు వేల పంతొమ్మిదిలో అనుకుంటా నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినాను. అక్కడ అప్పుడు చాలామంది హిందువులు ఏమన్నా అంటే ఆహా నువ్వు రావడంతో మాకు కమలం గుర్తు కనపడింది, ఆ కమలం గుర్తు ఎన్ని సంవత్సరాలకు చూసి మన హిందూ వాళ్ళే నేను నువ్వు చూపించడం మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి నిజంగా నేనేమన్నా నమ్మానంటే అబ్బా నేను ఎంత అదృష్టవంతుని, నా హిందూ బంధువులందరూ ఖచ్చితంగా నాకు ఓట్లు వేసినారని దాదాపుగా మూడు లక్షలు నాకు ఖచ్చితంగా లక్ష పడతాయనుకున్నా. ఎందుకంటే కమలం కనపడలేదు కనపడలేదు అనేవాళ్ళు, మరి వాళ్ళకు పేపర్ మీద కనపడలేదేమో నాకు తెలియదు. సారీ మీరు మళ్ళీ వేరే ఏదైనా భావించవద్దు జీ స్వామి, ఎక్కడో మళ్ళీ వేరే శబ్దం వస్తుంది.
మంత్రాన్ని పూజ చేయను. ఓం నమో నారాయణాయ మంత్రం ఒకటే చెప్తాను, లేదా మంత్రం కూడా చెప్పను. ఓ.
అదే అంటే నేను మానుకోమంటే మానుకుంటా, అదే ఏదన్నా ఇబ్బంది అంటే
కాదు, నీకు చెక్ పెట్టట్లేదు, చెక్కింగ్ చేస్తున్నా.
చెక్ చేస్తున్నారా? నేను చెక్ పెట్టినా నేను నేను ఒకటే నా హృదయంలో ఒకటే ఉంది, నేను కోరేది ఏం, నేను చెక్కు పెట్టినా తిట్టినా ఎవరేం చేసినా నేనైతే మానుకోను. జై శ్రీరామ్. నేను నువ్వు హిందువు అయితే బొట్టు పెట్టు, నువ్వు హిందువు అయితే సూర్య నమస్కారం చేయి, నీ పిల్లలకు హిందుత్వాన్ని బోధించు. ఎందుకంటే రాధా మనోహర్ గారు కుటుంబాన్ని వదిలి చిన్న వయసులోనే హిందుత్వం కోసం తపన పడుతూ ప్రతి ఒక్క హిందూ బంధువుకు సాంప్రదాయం నేర్పించాలని ఒక తపన నిజంగా వారికి పాదాభివందనం చేయాలి. నేను అంటున్నంటే నేను మిమ్మల్ని కించపరిచి మాట్లాడుతున్నా మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే భవిష్యత్తు ఎట్లా ఉంటుందంటే మొన్ననే బంగ్లాదేశ్లో చూసాం, అమ్మవారి విగ్రహం పెట్టాలంటే ఐదు లక్షలు ఇవ్వాలంట. అదే మన వినాయకుడు పెడితే కూడా మన పోలీసు వాళ్ళు ఏమడుతారంటే ఫస్ట్ పర్మిషన్ తీసుకున్నారా, మైక్ పర్మిషన్ ఇచ్చినారా, మనం నాయకులు అడుగుతారు ముందు, మీరు తొందరగా తెచ్చుకోరు, లేకపోతే ఇంకా మళ్ళీ మైకులు కట్టేస్తే మళ్ళీ మీరు ముస్లిం హిందువులకు గలాట పెట్టి వాళ్ళు అవుతారు. మీరంటే మా ప్రతాప్ రెడ్డి పరిగెత్తండి పరిగె నేను చాలాసార్లు చూశాను ప్రతాప్ రెడ్డి గారిని, ఇద్దరు పరిగెడతారు కానీ కొంతమంది ఇద్దరు మరి వెనక పరిగెడుతున్నారు. ఏ మీకోసమే మేము పరిగెత్తున్నది, మా కోసం కాదు. అంటే మీకోసం అంటే అట్లా కాదు, జాతి కోసం, హిందుత్వం కోసం. మీరు బాగా గమనించారో లేదో, నాకు కొద్దిగా సమయమైన గురించి మీరు అనేది భావించవద్దు. నేను ఎన్నోసార్లు నా మనోవేదన చెప్తానని చెప్పేసి బయట ఎట్లా నాకు సహ నా ఇంట్లోనూ నాకు సహకరించండి. నేను ఎందుకంటే బయట మన మా మా దామోదర్ రెడ్డి గారు అంటున్నారు, నీకు రెండు నిమిషాలే, నీకు రెండు నిమిషాలు ఎక్కువ మాట్లాడదు, తొందరగా నిన్న పగడాల్లో మా దామోదర్ రెడ్డి గారు చెప్తున్నారు. నాకెంతో ఆతృత, ఏదో ఒకటి చెప్పాలి.
కానీ నా ఆశ అక్కడ కూడా ఇంకొక నాయకులు పెద్దలు ఉండేవారు, మీరు మాట్లాడే విధం బాగలేదు, సెక్యులర్గా మాట్లాడాలి, మీరు ఇంకొక మతాన్ని కించపరిచి మాట్లాడుతున్నారంటే సార్ నేను కించపరిచి సార్ కాంట్రవర్షియల్, హిందూ బంధువే కాంట్రవర్షియల్ అంటే అవతల మతం వాడు టోపీ పట్టి నమాజ్ చేస్తూ రంజాన్ రోజులో ఒక పేదవాడు నమాజ్ చేయకపోతే ఇంకొక గొప్ప డబ్బున్న అటువంటి ముస్లిం అతని చేయి పట్టుకొని పోయి నీవు ఖురాన్ చదువు, నువ్వు ఐదు పూటలు నమాజ్ చేయని చెప్పి ఆ ముస్లిం సోదరుడు ఆయనకు తను సంపాదించినట్టు కొద్ది గొప్పలో అతనికి కొత్త బట్టలు, అతనికి రంజాన్కు ఏదైనా తోఫా అట్లా ఇచ్చి వారి వారి మతాలను వాళ్ళు పెంపొందించుకుంటూ, ఇంకా క్రిస్టియన్స్ అయితే చెప్పబడ్డదు.
కాంట్రవర్సీ పదం పదం కాంట్రవర్సీ.
నిన్న మొన్న వచ్చారు మా కాలనీ చుట్టూ తిరుగుతున్నారు, అయ్యా మీరు ఏంటో అని అడిగాను అంటే ఇట్లా చూస్తున్నారు, నీకు దండం పెట్టా స్వామి, వాడెవడో బ్రిటిష్ వాడు రెండు వందల సంవత్సరాలు అయ్యా భారతీయులు అన్ని కులాలను మతాలను కొరడాలతో కొట్టి తెచ్చినటువంటి దేవుడే ఆయన. బానిసత్వంగా మన పిల్లలకు మనకు దూరం చేసి ఒకరిని ఒకరిని కొరడాలు సూసైడ్ చేసి చంపినట్టు అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ ఎంతో మందిని కాల్చి చంపినటువంటి మత దేవుడయ్యా. ఎందుకయ్యా మీరు అంటే, లేదు సార్ మాకు డబ్బులు ఇస్తారు సార్, ఆదివారం మాకు మంచి బిర్యానీ పెడతారు సార్, మాకు మేము ఆ బిర్యానీ తినాలి సార్. ఏ హిందువులు నేను పెడితే ఏదో ఉప్మా పెడుతున్నాడు ఏదో, నేను అంతకంటే నేను కూడా నాకు బిర్యానీ గిర్యానీ నేను పెట్టలేదు. వాళ్ళకి బిర్యానీ పెడుతున్నారు, డబ్బులు ఇస్తున్నారు, అక్కడికి పోయి మన మతస్థులే వాళ్ళలో చేరిపోతున్నారు. దేనికయ్యా అంటే సంపాదన కోసం. ఈ మధ్యనే కల్వరి టెంపుల్ ఆయన, అతను ఖమ్మంలో అనుకుంటా బహుశా, సతీష్ కల్వరి, పాపం ఆయనకేం తక్కువైందో తెలియదు నాకు. మళ్ళా అనిల్ యాదవ్ అనే సారీ అని బాబునే, ఆయన మేఘాలనే వర్షమా వర్షమా ఎంత కర్మ అండి. ఇంకొక ఆయన అయితే కనుక అదేదో రాని కొత్తగా ఈ క్రిస్టియన్ మతంలో కొన్ని మంత్రాలు కనిపెట్టారు, ఏదో ఆయిల్గా స్వామి వాడు ఎవడో మనం నీళ్ళు కొని ఇట్లా వచ్చాడు, ఇట్లా తెచ్చారు. నేను యూట్యూబ్లో చూసిందే, నేను సారీ యూట్యూబ్లో చూశాను వాడిని. పాపం ఇట్లా నీళ్ళకి పోయి కాళ్ళు ఎనిక్కిపోయి పళ్ళు ఎనిక్కిపోయి ఇట్లా పెదలు పెట్టి తెచ్చి మన ఆయన గురువు గారు సేమ్ నీలాగే ఉంటాడు, నువ్వేమో నాకు ఇలా ఇలాగే ఉంటాడు. వచ్చి వాటి నుంచి పంట పెడతారు. అబ్రకా దబ్రా ఖాద్రా బాద్రా పుష్టు పుష్టు మన మన అయ్యవారు పాపం కొన్ని మంత్రాలు ఇప్పుడు మతాన్ని వాళ్ళ చర్చి దగ్గర మన ధ్వజస్తంభం ఉంటుంది, కానీ యేసు ప్రభు ఉంటాడు. అన్ని మా మంత్రాలు కూడా కొన్ని దొంగతనం చేయండి అయ్యా, ఏదో ఒకటి. శుక్లాం భద్రం అంటున్నాడు ఇప్పుడు అంటే చేశారు, చేశారు చేశారు. నేను సుప్రభాతం చేశారు. మా భగవద్గీత ఒకటి ఇంకా చేయలేదనుకుంటా.
అది కూడా వచ్చింది.
అయ్యప్ప స్వామి మరి దారుణం. మొన్న అయ్యప్ప స్వామిలో మటన్ పెడుతున్నాను చెప్పి వీడియోలు పెట్టి చేస్తారు. ఎందుకయ్యా మా మతం గురించి అంత మీరు మమ్మల్ని కించపరిచి చేస్తున్నారు? మనం మేల్కొందామని చెప్తున్నాను నేను, అంతే. మేము వాళ్ళని కించపరచడం కాదు. లేకపోతే మన పరిస్థితి బహుశా నేను ఇరవై ఒక కోట్లు అనుకుంటా కరోల్ బాగ్ ఇన్ఛార్జిగా నన్ను ఢిల్లీలో వేశారు. నేను, సత్యకుమారు, హరీష్, కాశీ వీళ్ళందరూ మేము ప్రచారం వెళ్తూ రోడ్ల మీద ఒక ఫుట్పాత్ మీద ఒక పెద్ద డేరా వేసుకొని అక్కడ ఒక సిక్ అతను బాగా వాళ్ళ మనమళ్ళు వాళ్ళంతా ఒక ఎనిమిది మంది దాకా ఉన్నారు. ఎంత పెద్ద షాప్ పెట్టారు, ఈయన ఎంత గొప్పవాడు ఏం కథ అని చెప్పేసి నేను ఆ షాప్ దగ్గరికి వెళ్ళి, జీ ఆప్కా ఓట్ కమల్ కా నిశానీకే పర్ దాలియే అన్నాను. ఆయన భయపడుతున్నాడు, నాకు అర్థం కాల. భయ భయ సారీ సారీ భయ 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 మాఫ్ కీజియే మాఫ్ కీజియే. అరే హమ్ ఆప్కు ఓట్ పూछे మగర్ కుछ भी आपको धूल दिखाने का कोई बात नहीं बोले అంటే, भैया माफ कीजिए, हम पाकिस्तानी है, हम पंजाब उधर पाकिस्तान में పంజాబ్ రాష్ట్ర మే సారీ తెలుగులో చెప్తా, నాలుగు వందల డెబ్బై ఐదు ఎకరాల భూస్వామి అంట. ఇరవై నాలుగు మంది మొత్తం వాళ్ళ కుటుంబం కొడుకులు, ఇరవై నాలుగు మందికి ఇరవై నాలుగు మంది భార్యలు, నలభై ఎనిమిది పిల్లలు. ఒక ఎకరంలో వాళ్ళు ఇల్లుంటే అందరినీ మానభంగాలు చేసి అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ వాళ్ళు పారిపోయి దిక్కుతోచక మేము ఈ ఢిల్లీలో కరోల్ బాగ్లో ఎనిమిది మంది పిల్లలు, ఇద్దరు చిన్న చిన్న పిల్లలయ్యా, మొత్తం బిడ్డలను రేప్ చేసినారు, కోడలను రేప్ చేసినారు, కొడుకులను చంపేసినారు. కేవలం ఆ కుటుంబంలో మిగిలినది తండ్రి, ఆ పిల్లలను పోషిస్తున్న జేజీ. చాలా అద్భుతంగా ఉంది నాకు అనిపించింది. కర్మల ఈ భారతదేశానికి స్వతంత్రం తెచ్చుకోవడమే తప్పు కదరా. నాలుగు వందల డెబ్బై ఐదు ఎకరాల భూస్వామి ఫుట్పాత్ మీద ఢిల్లీలో కరోల్ బాగ్లో టీషర్ట్లు చలికి వణుకుతూ, నేను వెళ్ళిన చలికాలం అక్కడ చాలా భయంకరంగా ఉంటుంది చలి. అటువంటి ప్రదేశంలో పారిపోయి వచ్చిన వాళ్ళకు కనీసం ఆధార్ కార్డు కూడా లేదు. బియ్యం ఇవ్వటానికి కూడా రేషన్ ఇప్పుడు ఆధార్ కార్డు ఇవన్నీ సభ్య మనకు ఏమంటారు అంటే ఓటు హక్కున్న ఇవన్నీ అంటే పౌరసత్వం, సిటిజన్షిప్.
సిటిజన్షిప్.
మన నాయకులు స్వతంత్రము తెచ్చి వారి ప్రధాని పదవుల కోసము జియా గారు మాకు సపరేట్ దేశం కావాలని అడిగితే అప్పట్లో ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ చాలామంది మొత్తం నాయకులందరూ కూడా వద్దు, అందరం కలిసి ఉందామన్నప్పుడు మన తాతగారు ఇచ్చారు జియా గారి తాతగారికి. సంతోషం, ఇచ్చినందుకు నేను బాధపడడంలే. చిన్న అంటే మళ్ళీ పేర్లు చెప్పడం ఎందుకని నాకు తెలుసు అన్ని పేర్లు, నేను అంటే పేర్లతో సంబోధించడం అనేది అంత మంచిది కాదన్న ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను. అంటే ఇప్పుడు ఇక్కడ ఆగిపోయింది. పంజాబ్ అనే రాష్ట్రం పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి నాలుగు వందల డెబ్బై ఐదు ఎకరాలు ఉన్న పొలం ఉన్న భూస్వామి అది వారి చిన్న మనవలను మనవరాలను పోషిస్తూ దుర్భరమైన జీవితం అనుభవిస్తూ ఫుట్పాత్ మీద నాకు పౌరసత్వము లేదు, నాకు స్టోర్ బియ్యం కూడా వేయడం లేదు, నేను నీకు ఎట్లా ఓట్లు వేస్తాను జీ, దయచేసి నేను పారిపోయి అని చెప్తే మీ ఇంటెలిజెన్స్ వాళ్ళు మళ్ళీ తీసుకుపోయి మిమ్మల్ని లోపలేస్తారు. దయచేసి ఇక్కడ ఉన్నారు సార్ ఇంటెలిజెన్స్ సార్, మీరు కూడా వేరే విధంగా అనుకోవద్దు, అన్యదా భావించవద్దు. ఈ what about maybe మన సారే కావచ్చు, కానీ ఆయన వృత్తి ఆయన వేరే కదా. నన్ను మీరు దొంగలు పట్టించినట్టు అవుతుంది సార్, మీ కాళ్ళు మొక్కుతాను, దయచేసి నేను మీకు ఓటు వేయలేను, నన్ను బయట పెట్టొద్దని చెప్పేసి చేతులెత్తి మొక్కినటువంటి దుర్గతి. ఎందుకంటే ఇలా అధికార దర్పం కోసం పంచినటువంటి పంపకంలో అక్కడ ఉన్నటువంటి ఇరవై నాలుగు శాతం మంది ముస్లిం హిందువులు ఒక్క శాతానికి వచ్చారు. వాళ్ళకు ఓటు కూడా లేదు అక్కడ, వాళ్ళకు ఉద్యోగాలు కూడా లేవు. చేయాలంటే ఏం ఉద్యోగం చేయాలా? మన కాలువలు ఊడ్చడము, వాళ్ళ ఇంట్లో పోయి ప్లేట్లు కడగడము. మనం ఒకవేళ పని మనిషిగా పోతే ఆ హిందువుల అమ్మాయిని కరణం ఆమె అంతే. అక్కడ బతుకులను వాళ్ళు మాది ఇస్లాం దేశం అని గర్వంగా చెప్పుకున్నటువంటి మనం పనిచేసిన వాళ్ళు మన హిందూ దేశం అని చెప్పుకోలేకపోతున్నాం. అప్పటి జాతి పితలు, అప్పటి ప్రధానమంత్రులు గాంధీ అని పేరు పెట్టుకొని మోసం చేసి మనల్ని అందరినీ, మన చట్టాలను అన్నిటినీ కూడా మనకు లేకుండా చేసి రేపు కళ్ళు తెరవకపోతే మనం ప్రేమిస్తాం ముస్లింను, మనం ప్రేమిస్తాం క్రిస్టియన్ను, మనం వాళ్ళు కష్టపడితే వాళ్ళకి సహాయం చేస్తాం. దయచేసి చెప్తున్నా, వాళ్ళు మనకేం చేయరు. వాళ్ళు చేసేది పాకిస్తాన్లో ఆ పంజాబీలకు జరిగినది. మనం కళ్ళు తెరవకపోతే మనకు పట్టే గతి అదే.
ఆ మనమలను మనవరాలను పోషించుకోనికి అబ్బా జేజి మిగిలినారు. ఇప్పుడు ఈ రాజకీయ నాయకులు కుటుంబానికి కుటుంబానికి ఏం సాయం చేస్తారో ఏం సాయం చేయరో నాకైతే తెలియదు. ఎందుకంటే ఎవరంతా వాళ్ళు ఇప్పుడు చూడు మా మనవడు ఏడుస్తున్నాడు, ఇట్లా ఏడుస్తారు కదా రేపు పొద్దున మనకి మెలుకోకపోతే. అంటే ఇప్పుడు వాడు ఏడుస్తుంటే వాడు జేజి కనపడలేదని ఏడుస్తున్నాడు, అప్పుడు తల్లి కనపడదు మేలుకోకపోతే. హిందువులు మేలుకోకపోతే తల్లి కనపడినప్పుడు నువ్వు అనాథ అనాథ శిశువుగా జీవితాన్ని జీవితాన్ని సాగించాలా. నేను ఎందుకంటే నేను చూసిన కళ్ళతో లడఖ్లో ప్రచారం చేసిన, నేను బీజేపీలో చేరిన తర్వాత నాకు దక్కిన మహా గౌరవం ఏమంటే నిజంగా మా గురువు కపిలేశ్వరయ్య గారు నన్ను భారతీయ జనతా పార్టీలో ఒక గొప్ప దశకు తీసుకొచ్చారు. ఈరోజు కూడా వారు నాకు నేర్పినటువంటి అంటే కాలక్రమేణా కొన్ని తప్పులు జరిగింది మా ఇద్దరి మధ్యన చిన్నగా, కానీ అప్పుడు ఢిల్లీ చూపించింది ఆయనే, ప్రతి ప్రదేశాన్ని చూపించింది ఆయనే. అటువంటి ఆయన ఉన్నాడు. నేను చెప్పేది ఏమంటే వాళ్ళని పోవడాలని కాదు, నాకు భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన తర్వాత నా హిందూ బంధువులను కాపాడుకోవాలి. ముందు నేనేమనుకున్నామంటే వీళ్ళకి బుద్ధి లేదు, ఊరికే భారత్ మాతాకి జై జై శ్రీరామ్ అంటున్నారు, ఈ బుద్ధి లేని వాళ్ళు హిందువులకు ముస్లింలకు గొడవలు పెట్టుకుంటున్నారు, మనమంతా బాయ్ బాయ్ ఉన్న వాళ్ళు రంజాన్ వచ్చిన మంచి బిర్యానీ పెడుతున్నారు, వాళ్ళు క్రిస్మస్కు మంచి పొట్టేలు గిట్టేలు పోసి మనం పిలిచి ప్రత్యేకంగా పెడతారు భోజనం కూడా. సార్ ఇదో ముక్క ఇది తినండి, ఇది తినండి, ఇది నల్లి అచ్చా హై ఓ అచ్చా హై అని పెడతారు. లాస్ట్కు నల్లాలు లేకుండా చేస్తారు. అది గుర్తుపెట్టుకోండి. దానికోసమే నేను కోరేది ఏమంటే వారిని నేను కించపడతారనేది కాదు, మీరు మేల్కొనండి. ప్రతి ఒక్కరూ పిల్లలకు సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటే నాకు తెలిసిన కాడికి నా మిడిమిడి జ్ఞానంతో చెప్తాను. ఇది వీళ్ళు ఇద్దరు చెప్పుకుంటే క్రీస్తు పూర్వం అని చెప్పుకోవాలి. మనం చెప్పుకునేది సనాతన ధర్మం అంటే నాకు తెలిసి యుగాల్లో ముగ్గురు కృతయుగం, హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు. ధర్మం తండ్రినైనా కానీ ఎదిరించినాడు. అయ్యా హరి అనే ఒకటే, నారాయణుడు అన్న ఒకటే, ఈశ్వరుడు అనే ఒకటే అంటే అరే నేను శివభక్తుని, హరహర మహాదేవ శంభోం శంకర, హరి నాకు శివుడు తప్ప హరి లేడురా. ఏ ఎక్కడున్నారా నీ హరి? సర్వంతర్యామి ఇందు గలడందు సందేహంబు వలదు, సర్వంతర్యామి ఎందెందు వెతికినా అందందు, నాకు తెలియదు పెద్దగా, కొన్ని తప్పు అయితే క్షమించండి. ఎందెందు వెతికినా అందందు గలడు అన్నటువంటి ఆ ప్రహ్లాదుడు తండ్రికి రే ఈ స్తంభంలో ఉన్నాడు రా నీ హరి అంటే చెప్పాను కదా సర్వంతర్యామి ఉండవచ్చేమో, ఏ రా, ఇంతవరకు నాకు హరిని చూపించినటువంటి వాడు ఎవడు లేడు, నా కడుపున పుట్టినందుకు నా రుణం తెచ్చుకున్నవరా, ఎక్కడరా హరి కొట్టు.
అంటే కడపాత్రను పుట్టిన కూడా భగవంతుని తండ్రికి కళ్ళతో చూపిస్తే ఆయన కూడా శాపగ్రస్తుడే. మళ్ళీ హిరణ్యకశిపుడు దుర్మార్గుడిని కాదు, ఆయన హరి నక్షత్రంలో ఉన్నటువంటి వ్యక్తి. అంటే నాకు తెలియదు పెద్దగా. అది కృతయుగము. ఇంకా త్రేతాయుగం రాముడు, సీత, ఏకపత్నివతుడు, అన్నదమ్ములు అంటే ఇంకా అన్న మాట జవదాటని వారు. ఇంకా నిజంగా ఇప్పుడు ఈ కాలంలో మా గురువుగారు చెప్పారు, రాముడు గారు అడవికి పోయేటప్పుడు పొరపాటు ఇప్పుడు రాజకీయ నాయకులు తండ్రి అడిగితే అడవికి పోతే ఇలా వెయ్యి మంది పోయి సార్ మీరు పోతే మాకు ఇబ్బంది అవుతుంది, అట్లా నా వీళ్ళ కోసం నేను ఎన్నికి వస్తున్నాను, నేను మళ్ళీ రామరాజ్యం చేస్తున్నాను అని ఇప్పుడున్న రాజకీయ నాయకులు చెప్తారని చెప్పేసి మీరు చాలా చక్కగా వివరించారు. నాకు బహుశా వారికి అంత చక్కగా చెప్పేంత ఇది లేదు. రాముడు, సీత, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, ఇట్లా ఒక ఏక ఏక పత్ని వ్రతుడు అంటారు అంతే కదా, ఏకపత్ని వ్రతుడే కదా. అట్లా ఆ యుగంలో ఒకటి నీతి ఉంది. మరి అట్లా ద్వాపర యుగంలో అన్నదమ్ముల పోరాటం, దాంట్లో దాయాదుల పోరాటం, దానికి శ్రీకృష్ణుడు ముందు రాయబారం, ఆ రాయబారం జరగకపోతే కురుక్షేత్రం, కురుక్షేత్రం మిగిలినాక కూడా భగవంతుడే చెప్పినాడు, సమయం ఆసన్నమైతే భగవంతుడైనా కాలగర్భంలో కలిసిపోవాల్సి వస్తుందని చెప్పేసి ఆ యుగం చెప్పింది. కలియుగం ఇంకా మనం చూస్తున్నాం. మరి ఈ యుగాలకు యుగాలకు కనీసం యుగానికి ఒక రెండు వేల సంవత్సరాలు ఉంటుందేమో. ఈ మీద వాళ్ళకు క్రీస్తు పూర్వం అని రెండు వేల కింద చెప్తారు. అంటే వాళ్ళు కూడా మనకు బంధువులే. పెత్తనం కోసం ఇప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాన్ని విడగొట్టిన విడగొట్టి ఆయన ముఖ్యమంత్రి పదవి కోసం అని చెప్పేసి మనలో ఉన్నటువంటి కొంతమంది హిందువులే కొన్ని లిపిలు సృష్టించుకొని నా దేవుడు ఇది, నా దేవుడు ఇది అని చెప్పేసి విడిపోయిన వాళ్ళే, వాళ్ళు కూడా మన ఆనందంలే. రైట్, వాళ్ళకు పగ ద్వేషం ఉంది. మన హిందువులకు నేను కోరుకునేది ఏమంటే, పిల్లలకు పొద్దున్నే లేస్తానే సూర్య నమస్కారం చేయమని చెప్పండి, ఒక ఊదిగడ్డి ముట్టియమని చెప్పండి, సాంప్రదాయం భగవద్గీత ఈ విధంగా చదవాలా, భగవానుడికి ఈ విధంగా చెప్పారని చెప్పేసి మొన్న ఒక యూట్యూబ్లో చూశాను. నేను ఏం చూశానంటే, అయ్యా మీరు హైందవ సోదరులారా అందరికీ నమస్కారం, ఒక క్రిస్టియన్ ఇంట్లో పది మంది ఇంటికి వెళ్తే బైబిల్ ఉంటుంది, ఒక ముస్లిం పది మంది ఇంటికి పోతే అక్కడ వాళ్ళు నమాజ్ చేసుకోవడము, ఖురాన్ ఏదో చేస్తుంటారు. పది మంది హిందువుల ఇంటికి పోదాం పదా, ఎక్కడన్నా ఒక్కరి దగ్గరన్నా భగవద్గీత కనపడుతుంది చూద్దామన్నా అని సవాల్ విసిరినాడు ఆ ఒక ముస్లిం సోదరుడు. మరి మనం మేల్కొందామా వద్దా?
కాబట్టి పిల్లలకు హిందూ సాంప్రదాయాన్ని నిలపండి. మా ప్రతాప్ రెడ్డి గారు చాలించంటున్నారు, వారు రిలేషన్లో ఉంటారు. కాబట్టి నేను ఏదైనా తప్పుగా చెప్పింటే అనేది తప్పుగా ఎవరంటే క్షమించండి. పిల్లలకు హిందూ సాంప్రదాయం నేర్పండి. ఉదయమే మన ఖర్చు లేదు, వాళ్ళకి దేవుడు మామూలుగా కనపడతాడు. మనకైతే సూర్యుడు, సూర్య భగవానుడు ఆదిత్యాయ నమ సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రక్షరి నిరీక్ష రాహువే కేతువే నమః. ఇట్లా మాల లేపించండి, శివారాధన చేయించండి. ఇంట్లో కొడుకు కోడళ్ళు ఎవరైనా ఆడపిల్లల కింద దీపారాధన చేసి పల్లాకు చల్లుకొని భగవంతు నామ స్మరణ చేస్తే కనుక నువ్వు ఒకసారి భగవంతుని ప్రార్థిస్తే భగవంతుడు నేను వెయ్యి సార్లు కాపాడుతాడన్న ఒక విషయాన్ని పిల్లలకు తెలియజేయండి. హిందూ సాంప్రదాయాన్ని తెలియజేస్తానని కోరుకుంటూ, ఇటువంటి గురువులు ఎవరైనా వస్తే అది అర్ధరాత్రి కానీ స్వామీజీ గారు రాత్రి పన్నెండున్నరకు వచ్చారు. నిజంగా నేను పూర్వజన్మ సుకృతం అనుకున్నా. రాధా మనోహర్ గారు మా ఇంట్లో రెండు రోజులు కాలక్షేపం చేసి ఇక్కడ అందరికీ చెప్పడం అనేది నాకు కూడా పూర్వజన్మ సుకృతం. వారి శిష్యునిగా నేను ఇకపైన భవిష్యత్తులో హిందూ ఎక్కడ సభలు జరిగినా నన్ను పిలిస్తే గౌరవప్రదంగా పోయి ప్రతి హిందూ బంధువుకు కూడా మేల్కోమని చెప్పి మీరు కూడా నా సందేశాన్ని మిగతా ఎక్కడన్నా హిందువులకు కూడా తెలియజేయండి. ఇటువంటి పెద్దల గురువు వచ్చినప్పుడు అది తెల్లవారుజాము వరకైనా కానీ మనం వారిని ఆహ్వానించుకొని మన హిందూ సాంప్రదాయాన్ని పెంపొందించడానికి ప్రతి ఒక్కరూ ఈరోజు బీజం నాటండి. ఇప్పటికీ చాలా మటుకు అయోధ్య విషయంలోనే హిందూ బంధువులందరూ రక్తం చిందించకుండా ఐదు వందల సంవత్సరాల కలను నెరవేర్చిన మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, యోగి ఆదిత్యానంద గారికి, ఇలాంటి గురువులందరికీ కూడా పాదాభివందనం చేస్తూ హిందూ సాంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని పిల్లలకు తెలియజేస్తూ మన హిందుత్వాన్ని కూడా కాపాడమని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ భారత్ మాతాకి.
దాదాపు ఇరవై నిమిషాల పాటు తన యొక్క కల్మషం లేని మనస్తత్వం కలిగినటువంటి నాయకుడు, కల్మషం ఏమి ఉండదు ఆయనకి. వందల కోట్లు దాదాపు కోట్ల విలువ చేసే వినాయక స్వామి దేవాలయాన్ని కాపాడినటువంటి హిందూ ధర్మ రక్షకుడు శ్రీ బివి సుబ్బారెడ్డి గారు. ఇటువంటి అనేకంగా నగరంలో ఎక్కడ గోరక్షణ చేయాలని కూడా వెహికల్ వెళ్ళి ఆపి ఎన్నో గోవులను రక్షించినటువంటి ధర్మరక్షకుడు మాతో పాటు ఎల్లప్పుడూ మా వెన్నంటి ఉంటూ ఇటువంటి స్వామీజీలకు అవకాశం, స్వామీజీ యొక్క చేసినటువంటి ఈ సత్సంగానికి అవకాశం కల్పించినటువంటి శ్రీ బివి సుబ్బారెడ్డి గారికి ఇదే ప్రాంగణంలోనే గతంలో అయోధ్య శ్రీ రామ జన్మభూమి రథయాత్రలో సభలు కూడా ఇక్కడి నుంచి ప్రారంభమైనాయి. ఈ యొక్క మండలంలో ఈ ఇంటి నుంచి ప్రారంభమైనది. దాని తర్వాత జరిగేటువంటి ధార్మిక కార్యక్రమం ఇదే కాబట్టి బివి సుబ్బారెడ్డి గారి యొక్క కుటుంబ సభ్యులకు శ్రీకృష్ణ భగవాన్ యొక్క దివ్య ఆశీస్సులు, శ్రీ Radha Manohar Das గారి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, కోట్లాది మంది హిందువులకు సామాజిక మాధ్యమాల ద్వారా లక్షలాది మంది ఫాలోవర్స్ను పెంచుకున్నటువంటి మహానుభావుడు పూజ్యశ్రీ Radha Manohar Das గారు. ఎటువంటి ఆరంభాలకు కానీ ఆర్భాటాలకు కానీ తావు ఇవ్వకుండా చిన్న పిల్లల నుంచి మొదలు పెట్టుకొని ముసలి వారితో సరే ఎక్కడ ప్రయాణం చేసినా, రైలు ప్రయాణం చేసినా, ప్లైన్లో ప్రయాణం చేసినా, రిక్షాలో ప్రయాణం చేసినా, ఆటోలో ప్రయాణం చేసినా, ఎక్కడికి వెళ్ళినా హిందూ ధర్మ ప్రచారం చేసేటువంటి ఏకైక స్వామీజీ రెండు తెలుగు రాష్ట్రాలు కాదు, ఈ దేశంలోనే తెలుగు స్వామీజీ మన Radha Manohar Das గారు మన యొక్క మన యొక్క కర్నూలులో రావడం ఎంతో సంతోషదాయకం. ఒకటి రెండు వేల పదమూడులో కర్నూలు నగరంలో శ్రీ టీజీవి కళాక్షేత్రంలో గోసేవకుల సమ్మేళనప్పుడు స్వామి గారు ముఖ్య అతిథిగా వచ్చేశారు. వారు చెప్పిన ఒక మాటతోనే ఒకటి వారు చెప్పేవారు, ఆ ఒక్క పదాన్ని నేను ఎల్లప్పుడూ చెప్తూ ఉంటాను. వాస్తవానికి గోరక్షణ విషయంలో మాత్రమే. ఇంట్లో ఉండాల్సిన గోవులు బయట ఉంటున్నాయి, బయట ఉండాల్సిన కుక్కలు ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి? ఈ వర్డ్ పదమూడేళ్ళ పుష్కర కాలం కింద నాకు మా గురూజీ గారు చెప్పారు. అది ప్రచారం చేస్తూ చేస్తూ గోరక్ష చేస్తున్నాం. కాబట్టి పూజ్యశ్రీ Radha Manohar Das గారి యొక్క దివ్యమైన సత్సంగ ఉప సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతూ గట్టిగా ఒకసారి హరే కృష్ణ హరే కృష్ణ, భారత్ మాతా కీ జై, శ్రీరామ్ జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.